ఈరోజు మనకి నాలుగు వైపులా రోడ్డు కనెక్టివిటీలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో 2 BHK flats అయితే విత్ ఫుల్ వెంటిలేషన్ తోటి సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి టోటల్గా 2134 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. టోటల్గా ఇక్కడ 2 Blocks ఉంటాయండి. ఈచ్ Block వచ్చేసి 1068 స్క్వేర్ యార్డ్స్లో Stilt + 5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మనకి Block 1 వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్లో పొజిషన్ ఇచ్చే విధంగా అయితే ఉన్నది. అండ్ Block 2 వచ్చేసి మనకు ఒక
1 మంత్లో అయితే స్టార్ట్ చేయబోతున్నారండి.
అండ్ ఈ ప్రాజెక్ట్లో ఫ్లోర్కి వచ్చేసరికి 8 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. టోటల్గా ఈచ్ బ్లాక్కి 40 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ యూనిట్స్ వచ్చేసి ఈ ప్రాజెక్ట్లో 80 ఫ్లాట్స్ అయితే వస్తున్నాయి. మనకి ఇక్కడ ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 1125 SFT, 1140 SFT, 1155 SFT and 1185 SFTలో east west north ఫేసింగ్లో flats available ఉన్నాయి. ప్రైస్ చూసుకున్నట్టయితే జస్ట్ 4299 for SFT plus 2 lakhs amenities మాత్రమే కోట్ చేస్తున్నారండి. ఎమ్యూనిటీస్లో కూడా మనకి Carparking, ఈచ్ టవర్కి 2 లిఫ్ట్స్ ఉంటాయి, CCTV camera, Manjeera water provision, rain water harvesting, generator backup వచ్చేసి కామన్ ఏరియాకి అండ్ ఫ్లాట్స్కి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ 3 ఫేజ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. అండ్ Location వచ్చేసి బాచుపల్లి క్రాస్ రోడ్స్కి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న Mallampet SaiBalaji Enclave ORR exit 4A కూడా జస్ట్ ఒక 300 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ చూసుకోవచ్చండి, అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ ఉన్న రోడ్డు కూడా వీడియోలో క్లియర్గా కవర్ చేసి చూపించాను. అండ్ ఈ ప్రాజెక్ట్కి వెరీ నియర్ బైలోనే schools, super markets, grocery stores అన్నీ కూడా వెరీ నియర్ బై ఉంటాయండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబరే ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా మిస్ అయినా కూడా వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసుకోవచ్చు. Thank you.